Hi friends, welcome back to Asifabad city vlogs. Time వచ్చేసి 5:30 అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే ఈరోజు అయితే బయలుదేరినాం. నాకు చెప్తలేదు ఎక్కడికి వెళ్ళాను. ప్రజెంట్ అయితే adilabad రూట్ అయితే వెళ్తున్నాము. మొత్తం పొద్దున పొద్దున అయితే మొత్తం పొగ మంచు అయితే మొత్తం పేరుకపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే గోయిగాం దగ్గరనైతే ఉన్నాము. గోయిగాంలో అంతగానం లేదు. గోయిగాం దాటిన తర్వాత చూడండి మొత్తం రోడ్డు కూడా కనబడతలేదు. అంతగానం పొగ మంచు అయితే మొత్తం పేరుకపోయింది. ఎందుకంటే ఇటు ఆడా ప్రాజెక్ట్ వాటర్ దగ్గర ఉంటాయి కదా, దానివల్ల పొగ మంచు అయితే ఏర్పడింది. ఇంకా చలి కూడా ఇటైతే బాగా అంటే బాగా ఉన్నది. చూడండి ఒకసారి రోడ్డు కూడా కనబడతలేదు. వాళ్ళని బండి ఎక్కిన కానీ అడుగుతున్నా, అరే ఎక్కడికి వెళ్ళాలరా చెప్పాను రా అడ్రస్ నేను తీసుకపోతా అంటే వాళ్ళు చెప్ప కూడా చెప్తలేరు. సీదా తీసుకొని పోతాను, అటు పోని ఇటు పోని అంటాను. నాకేమో వాళ్ళ భాష అర్థమవుతలేదు, వాళ్ళకేమో నేను మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతలేదు. సీదా మ్యాప్ ఓపెన్ చేస్తాను, కథం ఆ ఊరికి పోని ఈ ఊరికి పోని అంటాను. సీదానే తీసుకొని పోతాను. లాస్ట్కు నార్నూలు లోపలనైతే ఒక పల్లెటూరుగా తీసుకొని పోయిండు. అసలు నేను కూడా ఇది రావడం ఫస్ట్ టైం. ఇది వచ్చేసి adilabad జిల్లాలో ఉంది ఈ ఊరు. ఇగో ఈ ఊర్లోనైతే మనమైతే బండి ఆపి ఇక ఒక ముసలోని అయితే రాంగ రాంగ అక్కని దించేసిన. మొత్తానికి ఊరికి వచ్చినాం. ఇక ఇక్కడ దించేసిన. ఇక గిరాకీ పోతాను, దందా చేసుకొని వస్తారు. ఈ ఊరు ఎలా ఉందో చూడండి. ఇక ఏడు గరీబ్ ఆద్మీ అవు కొంచెం
गरीब आदमी ना उंडू इनका मापा लिए तू। ये पेड़ की देख, पेड़ की कितनी बैठ
ఈ చెట్టు చూడండి ఎండిపోయి ఉన్నది మొత్తం. అవి పోతాను ఇక వాళ్ళు పోయి మొత్తం అమ్ముకొని వస్తారు. ఇది ఊరు ఎక్కడ తెలుసా, మనం ఆ లాస్ట్ టవర్ కనబడుతుంది, ఆ టవర్ దాటి అటు సైడ్ మళ్ళా ఇంకా 3-4 గుట్టలు దాటి లాస్ట్కి ఊరికి వచ్చినాం. ఈ ఊరి పేరు ఏంటంటే ఇక్కడ స్కూల్ కాడ రాసి ఉన్న చూపెడితే చూడండి. పిప్రిక్యాట. ఇద్దరైతే వచ్చేసిండ్రు ఊరంతా తిరిగేసి. మళ్ళీ ఇలా వేరే ఊరు తీసుకుపోవాలి. మొత్తానికి అయితే మనల్ని గుట్టలల్లా తెచ్చిండ్రు మళ్ళీ వీళ్ళు. ఇలాగేమో తెలుగు వస్తలేదు, నాకేమో హిందీ వస్తలేదు. ఈ గుట్టలల్లా రోడ్డు లేదు, ఏం లేదు. అలా గుట్ట దాటి పోవాలన్నట. ఇంకా ఇక్కడ దూరంగా టవర్ కనబడుతుందా, ఇప్పుడు ఆ ఊరికి వెళ్ళాలి. ఆ ఊరి పేరేంటో మనకు తెలియదు, ఆడ పోయినాక చూద్దాం. ఒకరినైతే అక్కడ దించేసిన, వెనక ఊరున్నది ఒకటి. వీడిని ఊర్లో తెచ్చిన చూడండి.
ఆడు వెళ్ళిపోతాడు ఇక. ఆడు అమ్ముకొని వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతా ఇక. ఈ ఊర్లో కూడా గిరాక్ కాలేదు, అందరు వచ్చిండ్రు, అన్ని చూసిండ్రు, పోయిండ్రు. వాడు చూస్తాడు చూడండి అక్క ఉండి. గిరాక్ కాలేదు, ఏం కాలేదు. దుకాణం పెట్టిండు, మళ్ళీ చదువుకొని వస్తాడు అక్క ఉండి. మళ్ళీ అదే ఊరికి వెళ్ళిపోవాలి ఇప్పుడు. అందరు వచ్చిండ్రు, చూసిండ్రు, పోయిండ్రు. ఆడు ఎక్కువ రేట్ అన్నాడు. అంటే నేను మంచి జాగా తీసుకపోతా అన్నా, కానీ ఇంటలేరు వీళ్ళు. మళ్ళీ ఇదే ఊరికి తెచ్చుక. ఆడు కొంచెం గరీబ్.
वीडियो बनाते हैं।
చెప్పిన మంచి జాగాలు తీసుకపోతా అంటే ఇటు తెచ్చిండు adilabad సైడ్. ఇక్కడ దందా ఇక అయిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
चले जा सीधा, मत नहीं देख अम्मा, अम्मा को बैठी।
एक बार वो चिल्लाओ, कैसे चिल्लाते कि।
साड़ी लो जी, साड़ी।
మన టైం అయితే అయిపోయింది, ఇక మనమైతే వెళ్ళిపోదాం ఇంటికి.